Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 78వ భాగం. కన్నీళ్లతో తన బ్యాగ్ భుజానికి తగిలించుకుని వెనుతిరిగాడు నిక్కీ. నీ తమ్ముడు ఇంకోసారి ఈ ఇంటి ముఖం చూడటానికి కూడా వీల్లేదు, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ టోన్తో చెప్పి అన్విత వైపు సీరియస్గా ఓ చూపు చూసి వెళ్తుంటే, అరవింద్ ఒకసారి నేను చెప్పేది విను అంటూ నేత్ర అతని వెనకే వెళ్తుంది. ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోయింది అన్విత. ప్లీజ్ అరవింద్, ఒక్కసారి నా మాట విను. నిక్కీ అలాంటివాడు కాదు. అలాంటి తప్పుడు పనులు పొరపాటును కూడా చేయడు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉండొచ్చు. నిజంగానే వాడు చెప్పినట్టు ఎవరైనా వచ్చారేమో. పిచ్చా నీకేమైనా? నేను చెప్పకుండా సెక్యూరిటీ వాళ్ళు చీమను కూడా అలో చేయరు. అలాంటిది ఎవరో ప్లంబింగ్ వాడు వచ్చాడంటే ఎలా నమ్ముతుంటావు? నీ తమ్ముడు కాబట్టి నీకు మంచిగా అనిపిస్తున్నాడు. కానీ వాడు నువ్వనుకున్నంత ఇన్నోసెంట్ ఫెలో ఏం కాదు. అన్వీతో ఒకే ఇంట్లో ఉంటూ ఎటు రాసుకు పూసుకు తిరుగుతున్నాడుగా. ఇంకో స్టెప్ ముందుకేస్తే ఏమవుతుంది అనుకుని ఉంటాడు. ప్లీజ్ అరవింద్, అలా అనకు. వాణ్ణి చిన్నప్పటి నుండి చూస్తున్నాను. వాడి మనసేంటో నాకు తెలీదా? కానీ వచ్చిన నెలలోపే వాడేంటో నాకు అర్థమైంది. ఇక మన మధ్య ఈ టాపిక్ అనవసరం. నువ్వింకా దీన్ని పొడిగించాడంటే ఇదంతా మీ నాన్నకి చెప్తాను. ఆయన దగ్గరికి వెళ్ళి తేల్చుకోండి అని చెప్పి వెళ్ళిపోతే, ఈ విషయం నాన్న దాకా వెళ్తే వాళ్ళు ఇంట్లో కూడా రానివ్వరు. కానీ వాడి గురించి నాకు తెలుసు, పొరపాటున కూడా ఇలాంటి పని చేయడు అంటూ బాధపడుతుంది నేత్ర. మరోవైపు ఏడుస్తూ వెళ్ళిన అన్విత, తక్కువ పరిచయమే అయినా నిక్కీ గురించి నాకు తెలుసు, తనెప్పుడు ఇలాంటి పని చెయ్యడు. ఖచ్చితంగా తను చెప్తుందే నిజం. ఏదో జరిగింది, పాపం అనవసరంగా ఇరుక్కున్నాడండి బాధపడింది. ఇంతలో ఏంటి వాణ్ణి గెంటేసినందుకు నీలో నువ్వే కుమిలిపోతున్నట్టున్నావు అన్న అరవింద్ గొంతుకు భయంతో లేచి నిలబడింది అన్విత. నిన్నే అడిగేది అంటే అన్నయ్య, అది నిక్కీ అలాంటివాడు కాదనిపిస్తుంది అని వాడు చెప్పాడా? నువ్వు జడ్జ్ చేస్తున్నావా? ఇన్ని రోజులుగా చూస్తున్నాను కదన్నయ్యా, అందుకని. నువ్వు చిన్నపిల్లవే అన్వి. ఈ వయసులో ఎవరైనా అబ్బాయి నవ్వుతూ సరదాగా మాట్లాడితే చాలా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళతో ఉంటే ప్రపంచమంతా నీ కళ్ళ ముందున్నట్టుంటుంది. కానీ ఆ ఊహా ప్రపంచాన్ని వదిలేసి చూస్తేనే అసలు నిజమేంటో అర్థమవుతుంది. వాడు నువ్వనుకున్నంత ఉత్తముడేమీ కాదు. వాడు వెళ్ళిపోయాడనో లేదంటే నిన్ను అలా చూడబోయాడనో గిల్టీ ఫీలింగ్ వదిలేసి బుద్ధిగా చదువుకో. కానీ అన్నయ్య, నిక్కీ నిజంగానే అలా చేశాడని నేను చెప్తున్నాను కదా. వాడికి ఎప్పటినుండో నీ మీద ఇంట్రెస్ట్ ఉంది, అందుకే నీతో వాడికి దూరంగా ఉండమని చెప్పింది. నాకు భయపడ్డట్టే నటించి వాడితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావు కదా అనగానే భయంగా, అన్నయ్య అదే వాడితో సరదాగా మాట్లాడుతున్నావు కదా, అందుకే ఛాన్స్ తీసుకోబోయాడు. ఇక నుండైనా వాడి గురించి ఆలోచించడం మానేసి నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యి, అర్థమైందా అని గట్టిగా అంటుంటే భయంతో సరేనన్నట్టు తలూపింది అన్విత. కానీ మనసులో మాత్రం నిక్కీ ఇలాంటి పని చెయ్యడని గట్టిగా నమ్ముతుందామె.
జేబులో ఉన్న డబ్బులతో ఒక వాటర్ బాటిల్ కొనుక్కొని కొద్దిగా మొహం కడుక్కొని ఇంటికి వచ్చిన నిక్కీని చూసి శైలజ సంతోషంగా, అరే నిక్కీ, ఏంట్రా చెప్పపట్టకుండా వచ్చేశావు? వెళ్ళి చాలా రోజులైంది కదమ్మా, ఇంకా ఎన్ని రోజులుండమంటావు? నీకు మీ అక్క దగ్గరుంటే మేమంతా గుర్తొస్తామా ఏంటి? తొందరగా వచ్చేయమని మీ నాన్న ఎన్నిసార్లు చెప్పాడు. వచ్చేస్తాను వచ్చేస్తానంటూ ఎన్ని రోజులు ఉండిపోయావు? నవ్వి లోపలికెళ్తుంటే డౌట్గా, ఏంట్రా అలా ఉన్నావు? అక్కడేమైనా ప్రాబ్లమా? తడబడుతూ, ప్రాబ్లమా? అలాంటిదేం లేదమ్మా. మరి నీ మొహమేంటి అలా ఉంది? బయట ఎండ చూసావా ఎలా ఉందో? ఇలా ఉండక ఇంకెలా ఉంటుంది చెప్పు. నిజంగా అంతే కదా? అబ్బా నిజంగా అంతేనమ్మా. 2 జాబ్స్కి రెజ్యూమ్ కూడా పంపించాను, అందుకే వచ్చేశాను. లేదంటే ఇంకో వారం ఉండే వచ్చేవాణ్ణి. అలాగా, నేనింకా అక్కడేమైనా గొడవ జరిగిందేమో అనుకున్నాలే. అదంతా ఏం లేదులేమ్మా, నా గురించి నీకు తెలీదా అంటూనే తన రూంలోకి వెళ్ళిపోయి బ్యాగ్ని ఒక మూలకి విసిరేసి కన్నీళ్లతో బెడ్ మీద కూర్చుండిపోయాడు. తను చెప్పిందంతా నిజం, కానీ అది నిజమని చెప్పడానికి ఆ ప్లంబర్ లేడు, సెక్యూరిటీ వాళ్ళు కూడా లేరు. ఇదంతా కావాలని నన్ను ఇరికించినట్టు అనిపిస్తుంది. కానీ ఆ అవసరం ఎవరికుంది? ఆ ఇంట్లో అందరితోనూ తను మామూలుగానే ఉంటాడు. అయినా మా అక్క అమ్మ ఎంతో నాకు అన్విత కూడా అంతే. తన్ని మనస్ఫూర్తిగా ఇష్టపడ్డానేమో కానీ తనని అలా చూడాలన్న నీచమైన ఆలోచన నాకెప్పుడూ లేదు అనుకుంటూ కసితో అరవింద్ కొట్టిన దెబ్బలు గుర్తు చేసుకున్నాడు. కొంపదీసి నేను ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేక బావే ఇలా చేశాడా అనుకోగానే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి నిక్కీకి. అప్పుడే నేత్ర నుండి ఫోన్ రావడంతో కళ్ళు తుడుచుకొని, హలో అక్క. బాధగా, నిక్కీ, నీ మీద ఒట్టేసి చెప్తున్నానక్క, నేనే తప్పు చేయలేదు, నేను చెప్పిందంతా నిజం, కనీసం నువ్వైనా నన్ను నమ్ము. కన్నీళ్లతో, నువ్వు నన్ను బతిమాలడమేంట్రా? ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా తమ్ముడి మీద నాకు నమ్మకముంది. ప్రాణం పోయినా నువ్వలాంటి పని చెయ్యవు. కానీ ఇదంతా ఎవరు చేశారో అర్థం కావట్లేదు. అక్క, నాకెందుకో ఇదంతా బా అనబోయి, లేదు ఇదంతా నిజమో అబద్ధమో తెలియకుండా అక్క ముందు బావని తక్కువ చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే ఇద్దరి మధ్య సమస్యలు వస్తాయి, అలా జరగకూడదు అనుకుని ఆలోచిస్తుంటే, చెప్పు నీకి. ఏం లేదక్కా, ఎవరు నమ్మకపోయినా పర్వాలేదు, నువ్వు నన్ను నమ్మితే నాకంతే చాలు. అమ్మా నాన్నకి ఈ విషయాలు మగ్వి తెలియనివ్వకురా, అసలేం జరిగిందో నేను కూడా తెలుసుకోవడానికి ట్రై చేస్తాను అనడంతో సరేనని ఫోన్ పెట్టేశాడు నిక్కీ. ఇదే టైంకి సీసీ కెమెరాల్లో కన్నీళ్లతో వెళ్తున్న నిక్కీని చూసి గట్టిగా నవ్వుకున్నాడు అరవింద్. ఒరే నిక్కీ, నీకెంత ధైర్యం ఉంటే నా చెల్లెల్ని ప్రేమలోకి దింపుతావు? అందుకే నేను నా ఇంటి నుండి మెడ పట్టుకుని గెంటించేలా చేశాను.
నిన్ను మామూలుగా బయటికి పంపిస్తే నువ్వు మళ్ళీ నా చెల్లెలి చుట్టూ ప్రేమ దోమ అంటూ తిరుగుతావు. అందుకే ఇలా నాటకమాడి నిన్ను తరిమేశాను. ఆ ప్లంబర్ని పిలిపించింది నేనే, ఎవరూ రాలేదని సెక్యూరిటీతో చెప్పించింది నేనే. తప్పలేదురా బామర్ది, ఇప్పుడైతే మీ అక్క కూడా నీ తరపున మాట్లాడడానికి లేదు. ఒకవేళ మీ అమ్మా బాబు వచ్చినా నువ్వు చేసిన దాన్ని చెప్తే మీ నాన్న నిన్నేం చేస్తాడో నాకు బాగా తెలుసు. ఇక నేను చేయాల్సింది అన్విని నీకు దూరంగా ఉంచడం. అది నాకు పెద్ద సమస్య కాదు అంటూ రాక్షసంగా నవ్వుకున్నాడు అరవింద్. 2 రోజులుగా నేత్రని కలవడమే కుదరట్లేదు. అసలు వీళ్ళ మధ్య ఏం జరిగింది అనుకుంటూ నేత్ర దగ్గరికి బయలుదేరిన ఆనంద్కి ముక్కుతూ మూలుగుతూ అతి కష్టంగా లోపలికి వస్తున్న శ్యామ్ని చూసి, ఏంట్రా ఇలా అయిపోయావు బావా అంటూ ఏడుస్తూ, ఈ నడక నా వల్ల కాదు బావా, ఇంకో 2 రోజులు అయితే చచ్చేలా ఉన్నాను, నువ్వే ఎలాగైనా మీ ఫ్రెండ్తో మాట్లాడి నన్ను రక్షించు అంటుంటే, ఏంట్రా రక్షించేది, నీకెన్నిసార్లు చెప్పాను నా దగ్గర ఎలా ఉన్నా వాడి దగ్గర తోక జాడించద్దని, చెప్తే విన్నావా? ఏం చేసి చచ్చావో, వాడు నీ కాళ్ళు పోయే ప్రోగ్రాం పెట్టాడు, అది కూడా ఈ బండోడికి జీతం ఇచ్చి మరి. నాకు వాకింగ్ కంటే వీడి ప్రాబ్లం ఎక్కువైంది బావా, దానిలో నాన్ స్టాప్గా తింటూ వస్తున్నాడు. వారం రోజుల్లోనే నా జీవితంలో సగం తినేశాడు. ఇంకో వారం అయితే నా జేబు కూడా ఖాళీ అయిపోతుంది. ప్లీజ్ మావా, నువ్వే ఏదో ఒకటి చెయ్యాలి. నేనేం చేయనురా, నువ్వు చెప్తే నీ ఫ్రెండ్ వింటాడు, ఎలాగైనా నన్ను కాపాడు బావా అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే, అయినా వాడు నీ విషయంలో ఇలా రియాక్ట్ అయ్యేలా నువ్వేం చేసి చచ్చావు, ముందది కరెక్ట్గా చెప్పు. నేనేం చేశాను బావా, ఏమీ చేయలేదు. ఏమీ చేయకపోతే వాడు అలాంటి పనిష్మెంట్ ఇవ్వడు. అసలేం జరిగిందో చెప్పు అని సీరియస్గా అడుగుతుంటే అది అది అంటూ నీళ్లు నములుతున్నాడు శ్యామ్. శ్యామ్ జరిగింది చెప్తాడా? చెప్పిన తర్వాత ఆనంద్ దాన్ని సమర్థిస్తాడా లేదంటే తప్పని చెప్తాడో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.